ఇటుపక్క డిఎస్సి గ్రూప్ 2కు సంబంధించి వాయిదా వేయాలని డిమాండ్ చేస్తూ హైదరాబాద్ లో అశోక్ నగర్ లో ఆందోళన చేస్తున్న నిరుద్యోగులు గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచాలని నినదిస్తూ ప్లకార్డులు ప్రదర్శిస్తున్న అభ్యర్థులని ఇక్కడ ఎక్కడికి వెళ్ళి ప్రజా సమస్యలు కనబడుతున్నట్టుగా చేస్తా ఉన్నాయి. కానీ ఇప్పుడు వీళ్ళు వాయిదా వేయకపోతే వీళ్ళు ప్రిపేర్ కాకుండా ఇట్లా రోడ్ల మీద కూర్చుంటే ఇంకా బాధపడతారు, ఇంకా ఇబ్బంది అవుతుంది. పోయి ప్రిపేర్ అయింది నయం, ఇక ఎట్లాగో వాయిదా వేసినట్టు అనిపిస్తలేదు. హాల్ టికెట్ కూడా ఇష్యూ అయిపోయినాయి డిఎస్సికి అయితే. ఏ పరీక్ష రాయని వారే దీక్ష చేస్తున్నారు అని ఇది ఒక అవమానించుడు. ఇక వీళ్ళంతా ఏ పరీక్ష రాయనోళ్ళట. వీళ్ళు ఒకరిద్దరు ఉంటే ఉండొచ్చు కానీ పూర్తిగా రాయనోళ్ళు ఉంటారా? సంబంధం లేనోడు ఎందుకు వస్తాడా? కడుపు కాలినోడు బయటకు వస్తాడు, ఆకలైనోడు బయటకు వస్తాడు, కడుపు నిండినోడు ఒకడో ఇద్దరు వట్టిగా వస్తే కూర్చొని ఏదైనా వాళ్ళని రెచ్చగొడితే రెచ్చగొట్టచ్చు, కానీ మిగిలిన వాళ్ళు అయితే వాళ్ళ బాధకొచ్చే కూర్చుంటారు. ఇట్లా ఈ మాట అంటే గత మరి మీ వాళ్ళు కూడా యూత్ కాంగ్రెస్ లో కానీ లేకపోతే ఎన్ఎస్యుఏలో కానీ గతంలో ఎన్నో మొన్న నీట్ పేపర్కి సంబంధించి కూడా కొంతమంది చేసారు కదా, మరి నిరసన తెలియజేశారు కదా. పేపర్ లీకేజ్ అయితే కూడా మీ వాళ్ళు ఉండే కదా, మరి అప్పుడు కూడా ఇదే మాట చెప్పకపోతుంది. ఏ పరీక్ష రాయని వాళ్ళు వచ్చిండ్రు, మాకు సంబంధం లేదు, వాళ్ళంతా అసలు విద్యార్థులే కాదు. మరి ఇప్పుడు అప్పుడేమో ప్రతి దాంట్లో దూరుతిరి, ఇంటర్మీడియట్ ఫలితాలలో తప్పులుంటే దూరుతిరి. ఇవాళ అట్లా అనిపిస్తలేదా? అవమానం చేసినట్టే అది. సమస్యలు ఉంటే పరిష్కరించాలి, డిమాండ్లు ఉంటే ఏమన్నా కూర్చోబెట్టి మాట్లాడి పరిష్కరించాలి. ఇక నిందలేసిన రేవంత్ బగ్గుమన్న యూత్, రేవంత్ వ్యాఖ్యలపై ఆగ్రహం, అర్ధరాత్రి అట్టుడికిన హైదరాబాద్ అంటూ ఇక ఇది మొత్తానికి ఈయన అన్న మాటకి డెఫినెట్ గా అవుతుంది. నేనే అన్నా అంటే ఇక వాళ్ళు అనరా?